బెల్ట్ షాపులు పెరిగిపోయినాయి అంటే టీడీపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఒప్పుకోదు. మేము చాలా పారదర్శకంగా వ్యవహరిస్తున్నాం మద్యం పాలసీని అనేది. కానీ ఇప్పుడు తాజాగా బెల్ట్పై ఉక్కుపాదం, కూటమి పాలనలో ఎక్సైజ్ శాఖ పటిష్ట నిఘా, 10,000 కేసులు నమోదు చేశారు అనేది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఎవరైనా ఎంఆర్పి కన్నా ఎక్కువ ధరలకు అమ్మినా ఇప్పుడు దాదాపు 65 లక్షల జరిమానా విధించారట. అలాగా ఇవన్నీ చేస్తున్నారు అంటే ఖచ్చితంగా బెల్ట్ షాపులు ఉన్నాయని కదా అర్థం. ఇప్పుడు దాదాపు 10,000 కేసులు నమోదు చేశారు అంటే 10,000 బెల్ట్ షాపులు ఉన్నాయనే కదా అర్థం. మొన్నటి వరకు బెల్ట్ షాపులు ఎక్కడ ఉన్నాయి, లేవు, పారదర్శకంగా అమ్ముతున్న వైన్ షాపులే నడుపుతున్నా అన్నారు కదా. మరి ఇన్ని కేసులు నమోదైనాయి అంటే ఇన్ని కేసులు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఇన్ని బెల్ట్ షాపులు ఎక్కడి నుంచి ఉన్నాయి? ఇవి ఇంకా అధికారికంగా రికార్డు పరంగా ఇవి తెలియకుండా ఎంత అమ్ముతున్నారు? విచ్చలవిడిగా బడి అని లేదు, గుడని లేదు, రోడ్డు మీద చిన్న చిన్న షాపుల్లో కూడా ఎక్కడ పడితే అక్కడ మద్యం అమ్మేస్తూ ఉంటే, బెల్ట్ షాపులు విపరీతంగా పెరిగిపోతూ ఉంటే, మద్యం తాగేసి ఆకతాయిలు విచ్చలవిడిగా రెచ్చిపోతూ ఉంటే, చైన్ స్నాచింగ్లు, అఘాయిత్యాలు, మర్డర్లు, అర్ధరాత్రులు వైఫ్ అండ్ మన తాడేపల్లిలోనే వైఫ్ అండ్ హస్బెండ్ వెళ్తూ ఉంటే వాళ్ళ నాపి వాళ్ళ మీద దాడి చేశారు. ఆమె ప్రెగ్నెంట్, పైగా రైల్వేలో పనిచేస్తుందంట ఆమె. అలాంటి దారుణాలు జరుగుతూ ఉంటే మద్యానికి బానిసే కాదు ఇదంతా, ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా అమ్మకానికి సంబంధించి కాదా ఇదంతా. ఇప్పుడు మొత్తానికి ఎట్టకేలకు బెల్ట్ మీద ఉక్కుపాదం. కూటమి పాలనలో ఎక్సైజ్ శాఖ పటిష్ట నిఘా పెట్టిందట. 10,000 పైగా కేసులు నమోదు చేశారట. కూటమి ప్రభుత్వం మద్యం ఉల్లంఘనలపై కఠిన శిక్షలు అమల్లోకి తీసుకొచ్చింది. అందులో భాగంగా బెల్టులు అలాగే ఎంఆర్పి ఉల్లంఘనలు నమోదైతే ఆ షాపు లైసెన్సులు అలాగే 5 లక్షల జరిమానా చెల్లించాలి అనేది. రెండోసారి కేసు నమోదైతే లైసెన్స్ కూడా రద్దు అవుతుందట. అందువల్ల మొదటిసారి కేసు నమోదైన లైసెన్సీలు జాగ్రత్త వహిస్తున్నారు. భారీగా పెట్టుబడి పెట్టి దక్కించుకున్న లైసెన్సులు కేసుల కారణంగా కోల్పోతే చాలా నష్టం వస్తుందని జాగ్రత్త పడుతున్నారట. అంతేకాదు, కొంతమంది అతి తెలివితో ఆ బార్ కోడ్, ఆ హోలోగ్రామ్ కూడా తొలగించేస్తున్నారట తెలివిగా బెల్ట్ షాపులు నిర్వహిస్తున్న వాళ్ళు. అది కూడా ఒక అక్రమ సంపాదన ఎప్పటి నుంచో ఉంది. చాలా తెలివిగా ఆ సీల్ లాగానే ఉంటుంది, మూత అలా ఓపెన్ చేసి ఆ క్వార్టర్ బాటిల్లో ఉన్న సగం మందు తీసి వేరే బాటిల్లో పోస్తారట, ఇందులో వాటర్ పోస్తారట, మళ్ళీ ఆ సీల్ వేసేస్తారు. అది తాగేవాడు కిక్ ఎక్కదు. క్వార్టర్ కొనుక్కున్నాడు మళ్ళీ ఇంకో క్వార్టర్ కొనుక్కుంటాడు కిక్ ఎక్కక. దాంతో వీళ్ళ ఆదాయం పెరుగుతుంది, వాడికి జోబుకి చిల్లు పెరుగుతుంది. ఇటువంటి వాటిని అరికట్టాలంటే బెల్ట్ షాపులు కంప్లీట్గా లేకుండా చేయాలి.